విశ్వబ్రాహ్మణుల సంక్షేమానికి, అభివృద్ధికి తన వంతు సహకారం చేస్తానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. ఏలూరులోని పవర్పేట నందుగల శ్రీ కామాక్షి విశ్వబ్రాహ్మణ ధర్మసత్రం చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నూతనంగా ఎన్నికైన సత్రం చైర్మన్ యలబాక కృష్ణతో ఎమ్మెల్యే బడేటి చంటితో పాటు విశ్వబ్రాహ్మణ సంఘ ప్రతినిధులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణ కులంలోని స్వర్ణకారులు, వడ్రంగి, కమ్మరి, కంసాలి, శిల్పాలు అలాగే ఇబ్బందులు పడుతున్నారని, వాటి పరిష్కార దిశగా తాను అసెంబ్లీలో మాట్లాడతానని ఎమ్మెల్యే చంటి చెప్పారు. కార్యక్రమంలో ముందుగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, ఇడా చైర్మన్ శివప్రసాద్, కార్పొరేటర్ కర్రీ శ్రీనివాస్, మారం అనుతో పాటు విశ్వబ్రాహ్మణ సంఘ పెద్దలు జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ సింహాద్రి కనకరాజు కనకాచారి మాట్లాడుతూ ఎన్నికల ముందు విశ్వబ్రాహ్మణులకు తెలుగుదేశం పార్టీ ఎన్నో హామీలు ఇచ్చిందని, ఇచ్చిన హామీలన్నీ చట్టాలుగా తయారు చేసి విశ్వబ్రాహ్మణ అభ్యున్నతికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులు డాక్టర్ చింతాడ బ్రహ్మానందం, కేకేఎస్ సంస్థల యజమాని రాంబాబు, దేవాలయ శాఖ అధికారి బవిరి రవి, వేముల దుర్గాప్రసాద్, లక్కోజు వెంకటేశ్వరరావు, సింహాద్రిపురం ఆచారి బొద్దూరి నాగభూషణంతో పాటు హేలాపురి పట్టణంలోని విశ్వబ్రాహ్మణ పంచవృత్తుల వారు పాల్గొన్నారు.
కూడా చేయవలసింది కోరుతున్నాం. బ్రాహ్మణ కార్పొరేషన్ ఒకటి
గుడికి సంబంధించి కానీ డైరెక్టర్ సంబంధించి కానీ
అతిథులకి సత్కారం చేసిన తర్వాత యలబాకృష్ణ గారు చేస్తారు.
దండ
జేఏసీ ఏలూరు
దండ చూడు అక్కడ, ఏ శాలువాలు కూడా చూడు. దండ బాబు తీసే తమ్ముడు తీసేస్తారు కదా.
చైర్మన్ యలబాకృష్ణ గారికి
ఏ దండ
ఏలూరు జేఏసీ చైర్మన్ శివరావు.
తమ్ముడు ఇదిగో. విజయ్ రా విజయ్. సామ్రాట్, స్వర్ణకార సామ్రాట్ ఆయన ఎలబా కృష్ణ గారికి.
మేము ఏదైతే కమిషనర్ గారితో మాట్లాడిన తర్వాత అనుబంధంగా కమిటీలు ప్రతిదానికి వేసుకుని మీరు మాకు పర్మిషన్ పెట్టండి, ఇబ్బంది లేదని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ప్రతిదానికి కూడా ఏదైతే ఆదాయం తక్కువ ఉన్నా కూడా వేసుకోవడానికి ఇబ్బంది లేదనేది ఆయన కూడా ఇవ్వడం చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మరి ఈ రోజున మరి ఎలవాక బాలకృష్ణ మరి ఈ కమిటీ సత్రానికి చైర్మన్ గా మరి కమిటీ నిర్వహించడం జరిగింది. ముందుగా మరి బాలకృష్ణని అభినందిస్తూ, మరి ఏదైతే విశ్వబ్రాహ్మణులు అనేక సమస్యలు ఎలక్షన్ ముందు కూడా అన్నీ చెప్పారు. డెఫినెట్ గా చంద్రబాబు నాయుడు గారు కూడా అన్ని కుల సంఘాల వారికి కూడా వాళ్ళకి ఏ విధంగా చేయూతనివ్వాలి, వాళ్ళ సమస్యలు ఏంటి అనేది ఒక్కొక్కటిగా ఆయనకి ఎప్పటి నుంచో అనుభవంతో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో అందరికీ కూడా అనేక రకాలైన రాయితీలు అవన్నీ కూడా కల్పించడం జరుగుతుంది. మీకు సంబంధించి ఏదైనా ప్రత్యేకమైన ఇంపార్టెంట్ సమస్యలు ఏదైనా ఉంటే తప్పనిసరిగా నేను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తా. విశ్వబ్రాహ్మణులకు సంబంధించి ఏ సమస్య అయినా సరే పరిష్కరిస్తానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ కమిటీలన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి దాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీకు ఇంపార్టెంట్ ఏదైనా ఉన్నాయి నా నోటీస్కి తీసుకొస్తే తప్పనిసరిగా అది ప్రస్తావించి మీ సమస్య తీరేటట్టుగా చేస్తానని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ మరి సెలవు తీసుకోవడం జరుగుతుంది.
నాయ బ్రాహ్మణులకి బ్రాహ్మణులకి ప్రాతినిధ్యాన్ని ఇచ్చారు దేవాలయాల్లో. అసలు విశ్వ సృష్టికి కారకులైనటువంటి విశ్వకర్మ బ్రాహ్మణులు, దైవ బ్రాహ్మణులు శిల్పి పాదంపు శిలరాయి దేవతలని వేమన గారు చెప్పి ఉన్నారు. దేవాలయాల ప్రాకారాలు, దేవతలకు ఉన్నటువంటి గుర్తింపు వచ్చిందంటే దానికి కారణం మన విశ్వకర్మ బ్రాహ్మణులు, విశ్వ బ్రాహ్మణులు. ఇది ఏ కారణం చేత జరిగిందో తెలియదు కానీ మరి దేవాలయాల్లో ప్రాముఖ్యత రెండు కులాలకే ఇచ్చారు. అసలు మొదటి తాంబూలం ఇవ్వాల్సినటువంటి విశ్వబ్రాహ్మణుడి మాకు గళం లేదు కాబట్టి, అసెంబ్లీలో మాకు బలం లేదు, ఎమ్మెల్సీలో మాకు సీటు లేదు కాబట్టి, బీసీలో కూడా ఈబీసీ బాగా వెనుకబడిపోయి ఉన్నాం కాబట్టి దయచేసి మా గళాన్ని మీ గళంగా వినిపిస్తే మేము సంతోషిస్తామని మీ అందరి కరతల మధ్య వారికి విన్నవిస్తున్నాము.